మనిషి యొక్క స్వార్థం ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా మనుషులు అదైతున్నారు అనే ఉద్దేశం, కొంపలు ముంచే
Wow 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 what ever
Okay
కొడుకులు ఎట్లున్నారు అనేది దాని మీద ఒక నేను రాసుకున్న పాట అన్న.
మనుషులు ఉన్నారు ఉన్నారు
ఎట్లరా ఓ మనిషి నిన్నెట్లరా నమ్మేది, ఎట్లరా ఓ మనిషి నిన్నెట్లరా నమ్మేది, ఎట్లరా ఓ మనిషి నీతో ఎట్లరా వేగేది, ఎట్లరా ఓ మనిషి నీతో ఎట్లరా వేగేది. నాతోటి పని ఉంటే ఎదుటివాని చరితను ఎగతాళి చేసి వాడు కడుపు నింపుకుంటాడు, ఎదుటివాని దగ్గర అక్కరున్నదంటే వాడు నన్ను అవలగాన్ని చేసి పూట గడుపుకుంటాడు. పూటకొక్క వేషమేసి బతుకుతున్నవెందుకు, ఎట్టా నిన్ను నమ్మేదిరా, వద్దురా ఓ మనిషి ఈ బోకరు దందా వద్దురా, ఉన్నదొక్కటే కదా జీవితం, నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దురా, వద్దురా ఓ మనిషి ఈ బోకరు దందా వద్దురా, అరే ఉన్నదొక్కటే కదా జీవితం, నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దురా. ప్రాణమిచ్చే దోస్తులా పల్లకైన మోస్తరు, పక్కలోన బల్లమై ప్రాణమైన తీస్తారు, పక్కలోన బల్లమై ప్రాణమైన తీస్తారు, పక్కలోన బల్లమై దగ్గరైతే అంతులేని ప్రేమ గురిపిస్తారు, దూరమైతే వాడెంత బతుకెంతనంటారు, దూరమైతే వాడెంత బతుకెంతనంటారు, దూరమైతే వాడెంత కొండంత అండ నువ్వే నా ఇంటి దిక్కు నువ్వే అంటూ కొంగ జపం చేసే మనుషులున్నారు, మేము సక్కనోళ్ళమంటూ సొక్కం పూస లెక్క కద్దరేసి ఖతర్నాకు తిరుగుతున్నారు.
ప్రాణమైన తీస్తారు. బతుకెంత అంటారు.
వద్దురా ఓ మనిషి ఈ బోకరు దందా వద్దురా, అర ఉన్నదొక్కటే కదా జీవితం, నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దురా, వద్దురా ఓ మనిషి ఈ బోకరు దందా వద్దురా, అరే ఉన్నదొక్కటే కదా జీవితం, నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దురా.
అరే వద్దురా వద్దురా ఈ
thank you thank you అన్నగారు.